ఓ భీమసేన, తెగువ చేయనేలనే ఓ ద్రౌపది, ఇంత తెగువ చేయనేలనే,
ఇంత తెగువ చేయలేలనే ఓ ద్రౌపది, ఇంత తెగువ చేయలేలనే,
ఎంత తెగువ చేయనేల ఇందు వదన సింహ బలునే
ఎంత తెగువ చేయలేల ఇందు వదన సింహ
పంతమున నీవు తాంతి పొరిగి పంపెదరే ఎంత తెగువ చేయనేలనే
ఓ ద్రౌపది, ఇంత తెగువ చేయలేలనే.
నిన్ను వాడు పట్టుట దోచితే వృక్షంబు పెరిగి తన్ను వాని చంపుటెంతయో.
నిన్ను వాడు పట్టదోచితే వృక్షము పెరిగి తన్ని వాని చంపనెంచితే.
తన్ను తాంగి ఇప్పుడు ద్రుంప సమయముగాదను సుమా.
తన్ను తాంగి ఎప్పుడు ద్రుంప సమయము కాదు
అన్న కన్న వల్ల దన్న ఊరకుండ వలచె ఇంత తెగువ చేయలేలనే
ఓ ద్రౌపది, ఇంత తెగువ చేయలేలనే.
వేమల పల్లె వాసునే కృప కలిగి ఉంటే లలనవాని చంపుటెంతయో.
వేమల పల్లె వాసునే
కృప కలిగి ఉంటే లలనవాని
చంపటంతయే.
అలగవలదు నా మీద అన్న పాదంబులను
అలగవలదు నా మీద అన్న
పాదములను వాని బట్టి చంపదు మమ్మాటికి నమ్ము ఎప్పుడు ఎంత తెగువ
చేయలేలనే ఓ ద్రౌపది, ఇంత తెగువ చేయలేలనే.
ఎంత తెగువ ఎంత తెగువ తెగువ తగ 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 తగ.
రేపు రాత్రి నాట్యమండలమునకు ఒంటరిగా వచ్చుచున్నట్లు గావించి నీవు.
వాడు భూలోకము విడిచి భూర్లోకము చేరినను, పాతాళమునకు దూరినను, దిగ్భజములకు బారినను పోనీక పట్టుకొని చిత్రవద గావించి నీ మనములకు సంతోషము గావింపుచున్నాను. ఈ మాటలు ముమ్మాటికి నమ్మువే ప్రయోసము గావించుచున్నాను. సాలింపు ఓ కొమ్మ ద్రౌపది. వాయువరమునా పట్టిదివా భీమగదను భవరము తోడ. కొట్టితి బాగు విడంబల ఇటి మహాబలుడవయ్యా ఇప్పుడు నీవో.
పర్జన్యాది నిర్జనము నిర్జన్యాది అభ్యసించిన జయించు సామర్థ్యము కలిగిన కలిగి ఉండియో చేతగాని వాని వలె కీచకుని రహస్యమున నాట్యమందిరమునకు రమ్మనుటకు కారణమేమో సెలవు సంగము భీమసేన.
నాట్యమందిరమునకు సెలవంగవాసిన భీమసేన.
అట్లు కాకుండా బయలుపడిన అజ్ఞాతవాస భంగమునకు కారణము కాదేమే భామా ద్రౌపది. అవునవును, నాదగు నేర్పు మాటల వలన అతన్ని మహాంధకారమున పడవేసి రేపు రాత్రికి నాట్య మందిరమునకు వచ్చుతున్నట్లుగా కావింపుచున్నాను భీమసేన.
ఉన్నాను భీమసేన.
ఇదిగో ప్రభాతమగుచున్నది, నీ శయగృహమునకు పోవే భామా ద్రౌపది. మంచి బుద్ధి స్వామి భీమసేన. బంటుగా దన్నేలు కొనవే భామ సైరంధ్రే, బంటు బంటు జంట మాయగా పంటిన బాధామోలంటే, బంటు బంటు జంట మాయగా పంటిన బాధామోలంటే, బంటుగా నన్నేలు కొనవే భాగ్యవతి రాణిదైనా పాద సేవకు, భాగ్యవతి రాణిదైనా పాద సేవకు, నీదైనా పాద సేవకు యజతను కలిగే ఉంటే అవని ఆ యోగతను కలిగే ఉంటే కఠినము చే తప్పదని భటుగా నన్నేలు ధరణి శ్రీ వేమూల మల్లె కరుణ తోడుకను. దొరతానామో నీవో నాకు దొరవై ఉండదవో, నాకు దొరవై ఉండదవో, దొరతానామో తగితో సదజన. నన్ను పొంది నీ రాజ్య వైభవములకు అధిపతివై నా ఇంట నుండి రావే భామా సరేంద్రి. రోజుల నగల శిబిరట్టునే రోజుగా చేసింది మచ్చ రాజ్యమునకు. భూజనులకు మెచ్చధనకు రోజున రాజు నటవే ఎంబోజాచే దోం దిమిత దిమిత. నేను బలాత్కారములైన చేతనైనా నిన్ను బట్టి భోగించుతున్నాను. ఈ మాటలు అబద్ధములుగావే భామ సైరంధ్రి. రట్టు చేయవాలా దోయే ఏ రాత్రి కొచ్చదా పోయే, రట్టు చేయవాలా దోయే రట్టోవే దసిరే పట్ట వచ్చదమోయే. నిందాల దాటేరో ఒట్టే నిందాల దాటేరో కట్టేరు జనులెల్లా ఎట్టో చేయవాలదోయే. మనసోది పైనున్నాదోయే ఆనో మనమో పోవలదోయే పైనున్నాదోయే ఆనో మనమో వలదో పోవోయే. మనసో జాకార కోమల సో కుమార నా మనసో జాకార కోమల నీ మాట మాట మనవేసే కొనారాని మాట నిత్యమోరా రట్టో చేయవాలదోయే ఏ రాత్రి కొచ్చదా వేగేరో పనవాలదోయే నా వెములో వేని నా మోసామోయే వాలదోయే నా వెములో వేని నా బాగైనా వేమోలా పల్లె శ్రీ హరితోడు జాగో చేయక రాత్రి జాగో చేయక రాత్రి జామో పోయే రమ్మో రట్టో చేయవాలదోయే అయ్యే రాత్రి కొచ్చదమోయే రట్టు చేయవాలదోయే. తలలో ఇటు రట్టు ఎచ్చరిక వచ్చిన ఓ సైరాంద్రి దయముట్టేనా ఓ సైరాంద్రి దయముట్టేనా దయముట్టేనా నీకో తామార సాచిగా రయమో నాన్నను గోడే రతోలా భోగ్యం పాక రయమో రతోలా భోగ్యం పాక దయబుట్టే దయబుట్టే నాలికు గక్కున సోగిల్చే సొక్కిల్చే సోలిల్చే గక్కున కోగిట సొక్కిన సోలిల్చే సెక్కేర క్యామో నేనోకే ముద్దాడేదా సెక్కేర నోకే ముద్దాడేదా దయబుట్టే
నీకు దయపుట్టేనా
వేముల పల్లె యేసునే కృపాచేత చేత చెలియా ఎన్నాళ్ళ కోశలో నా మీదనో సెలువా నో సెలుతే నా నీకో దయబుట్టేనా ఇదిగో దయబుట్టేనా నీకో దయబుట్టేనా తలందో తగజిత్తా తగదిమిత నిక్కమేగదని మాట నీరజాచి ఒంటిగా దరుదంతు పరులకు జంట కొనక బంటుగన నేలు కమ్ము నీ పాదములకు మృత్యదును నా చేతులు మోర్చినుమో. తిరుకో నీ ఆజ్ఞ ఈ రాత్రికి ఒంటిగా నీ ఇంటికి వచ్చుతున్నట్లు భావించుతున్నాను. కృతజ్ఞుడు చేయవే భామ సైరంధ్రి, చెప్పవే భామ ద్రౌపది. మారుతాత్మజ నీతోడ మాటలాడే పోవుదు తగు తీర్పు దిక్కున ప్రొద్దు పొడిసే. అంతకీ శకుని తెలిసే అతట నన్ను కాంచి మోహాంధుడై కనుగానలేక నామభేదములై మాట్లాడుతున్న ఈ మాటలు వంటబడిన ఇట్లు మాలు మాట్లాడి ఈ నాట్య మందిరములకు సంఖ్య.